TV999 news కి స్వాగతం. రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్న వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతున్న నేపథ్యంలో ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ వినియోగం చేస్తే ప్రమాదాల్లో ప్రాణాలను కాపాడుకోవడం సాధ్యమవుతుందని రవాణా శాఖ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ సంఘం వెంకట పుల్లయ్య సూచించారు. ద్విచక్ర వాహనదారులలో హెల్మెట్ పై అవగాహన కల్పించేందుకు భద్రాచలం ఆర్టీఏ కార్యాలయ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్టీఏ కార్యాలయం ముందు వాహనదారులను ఆపి హెల్మెట్ వినియోగం మరియు దాని ప్రాముఖ్యత గురించి వివరించారు. గతంలో జరిగిన రోడ్డు ప్రమాదాలపై అధ్యయనం చేస్తే అన్ని వాహనాల్లో ప్రయాణించే వారిలో 35% మంది ద్విచక్ర వాహనదారులుగా ఉండడం గమనార్హం. ప్రమాద సమయంలో తలకు హెల్మెట్ ఉండడం వల్ల తలకు గాయాలు కాకుండా ప్రాణాలు కాపాడుకోవడం సాధ్యమవుతుందని వెంకట పుల్లయ్య వివరించారు.
ప్రమాదాలు విపరీతంగా జరుగుతున్నాయని మనకు అందరికీ తెలుసు. రోగాలతో చనిపోయే వాళ్ళకంటే కూడా రోడ్డు ప్రమాదాల్లో చనిపోయే వాళ్ళ సంఖ్య ఎక్కువ. ఆరోగ్యంగా ఆనందంగా ఉంటూ యాక్సిడెంట్ చనిపోయే వాళ్ళ సంఖ్య ఎక్కువ. అంటే మరుక్షణం ఆ వ్యక్తి లేదంటే ఆ కుటుంబంలో ఎంత బాధ కలుగుతుంది చూడండి. ఉదాకున్నాడు కొడుకు చనిపోయినంటే తల్లిదండ్రి బాధ ఎంత ఉంటుంది, భార్య ఉంటే భార్య బాధ ఎంత ఉంటుంది, పిల్లలు ఉంటే మా డాడీ చనిపోయింటే పిల్లల బాధ ఎంత ఉంటుంది. దాన్ని అర్థం చేసుకోవాలి మనం. రోడ్డు ప్రమాదాల గురించి అసలు ఎవరు సీరియస్గా ఆలోచించట్లా. ఏం సార్ మీరు ఎందుకంటున్నారు ఆలోచించట్లేదని మీకు డౌట్ రావాలా? నిజంగా ఆలోచించట్లేదు అంటున్నారు. రోడ్డు ప్రమాదాలు దృష్టిలో పెట్టుకోవట్లే ఎవరు కూడా. వింటున్నారు, చూస్తున్నారు, గతం మర్చిపోతున్నారు. మళ్ళీ మనం రొటీన్ జీవితంలో కొట్టుకుపోతున్నాం. రోడ్డు ప్రమాదాలకు గురవుతున్నారు, ప్రాణాలు పోతున్నాయి, వింటున్నాం, చూస్తున్నాం, రోజు అదే పని. ప్రతి 3 నిమిషాలకు ఒక ప్రాణం పోద్దండి. ఏదో అంగవికలు అయ్యి దెబ్బలు తిని హాస్పిటల్లో ఉన్నోడు కాదు, ప్రాణం పోయేవాళ్ళ సంఖ్య అది పరిస్థితి. సుమారుగా 1,80,000 చనిపోయేవాళ్ళ సంఖ్య సంవత్సరంలో. ఇక 5-6 లక్షల మంది క్షతగాత్రులు అవుతుంటారు, అంటే కాళ్ళు చేతులు దెబ్బలు తిని. ఇది పరిస్థితి. మరి మనం ఎందుకు రియలైజ్ కాము, ఎందుకు ఆలోచించట్లా మనం ఆ కోణంలో? అయితే మళ్ళీ రోడ్డు ప్రమాదాలు అన్నింటిలో ఈ 1,80,000 సుమారు మందిలో బస్సు మీద, లారీ మీద, కారు మీద, ట్రాక్టర్ మీద, ఆటో మీద, బైకుల మీద.